ప్రకాశం జిల్లా కొమరోలు శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో 28వ గురుపౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు కామూరి రమణారెడ్డి భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాజుగారి కోటలో గల శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం 28వ గురుపౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ నెల 8వ తేదీ నుండి 10వ తేదీ వరకు నిర్వహించారు. ఈ రోజు గురుపౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజామున నగర సంకీర్తనలతో ప్రారంభమై ఉదయం 8 గంటల సమయంలో పంచామృతాభిషేకం, 9 గంటల నుండి సామూహిక షిరిడి సాయి సత్యవ్రతం పూజలు, 11 గంటలకు హోమము మరియు పూర్ణాహుతి, మధ్యాహ్నం 1 గంటకు స్వామివారికి మంగళహారతులను అందజేశారు. హోమగుండం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి ఆశీస్సులను మహిళలు, పురుషులు, చిన్నారులు పొందారు. అనంతరం ఈ రోజు రాత్రి సాయినాథుని గ్రామోత్సవం నిర్వహించారు. గురుపౌర్ణమి నేటి రోజున మండలం నుంచి భారీ స్థాయిలో పాల్గొన్న భక్తులకు Manoj charitable trust chairman Kamuri Ramanareddy అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ఎంపీపీ కామూరి అమూల్య, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు మాట్లాడుతూ గురుపౌర్ణమి సందర్భంగా సాయినాథుడికి 8వ తేదీ నుండి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్క కుటుంబానికి సాయిబాబా అనుగ్రహం ఉంటుందని, కులమతాలకు అతీతంగా సాయిబాబా అందరికీ ఆరాధ్య దైవమని కొనియాడారు. గురుపౌర్ణమి 3 రోజుల వేడుకకు సహకరించిన దాతలందరికీ ఆయన పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు పాల్గొన్నారు. ప్రకాశం.